మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా మెదక్ జిల్లా అంటే పూర్వ మెదక్ జిల్లా, ప్రస్తుత సంగారెడ్డి జిల్లాని మరో జవహర్ నగర్గా మార్చేందుకు జిహెచ్ఎంసీ అధికారులు ఒక కుట్రను పన్నిండ్రు. దీన్ని మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. హైదరాబాద్లో ఉన్న కాలుష్యాన్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి మా సంగారెడ్డి జిల్లా జిన్నారం, హత్నూర, పటాన్చెరు ఈ మూడు మధ్యలో ఒక స్పేస్, గవర్నమెంట్ స్పేస్ ఉందని నూట యాభై రెండు ఎకరాల్ని పాత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా అప్పజెప్పిందని, ఈ నూట యాభై రెండు ఎకరాలలో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నల్లవల్లి అనేటువంటి ఫారెస్ట్ మధ్యలో హైదరాబాద్కి వెళ్ళి రోజు వెయ్యి లారీల చెత్తను తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేస్తామనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్ళందరినీ రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడడం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటుంది, చిద్రుప్ప అనే విలేజ్లో ఉంటుంది. ఆ చిద్రుప్ప విలేజ్ అవుట్స్కట్స్లో ఇప్పుడు ఈ నిమిషానికి రెండు వందల మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని, ఊర్లలోకి వెళ్ళి లీడర్లని రాత్రి పన్నెండింటి నుంచి తెచ్చిపెట్టి, అదైతే ఊరు బయట ఎక్కడో ఉంది అనేటువంటి ఒక ప్రదేశం అని చెప్పి తీసుకుపోయి అక్కడ పడేసి లారీలను పెట్టి, జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్య లోపల పనిని ప్రారంభించిర్రు జిహెచ్ఎంసీ మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికే మీ పుణ్యమాని, జిహెచ్ఎంసీ తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహర్ నగర్ జవహర్ నగర్ అనేటువంటి ప్రాంతం ఒక రావణ కాష్టంలాగా మండుతుంది. ప్రజలు కాలుష్యంతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు, జిన్నారం, కాజిపల్లి, గడ్డపోతారం ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి, నీరు అన్నీ కలుషితమైపోయి ప్రజలు కష్టపడుతుంటే హైదరాబాద్ చెత్త కూడా తీసుకొచ్చి మా కాలుష్యం లేస్తామని చెప్పి ఓ కొత్త పంచాయతీని అర్ధరాత్రి తీసుకున్నారా నిర్ణయం? పాత ప్రభుత్వం తీసుకుందా లేకపోతే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా మాకు తెలియదు. కానీ నేను ఢిల్లీలో ఉన్నాను, పార్లమెంట్ నడుస్తూ ఉంది.
రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధులందరినీ తీసుకొచ్చి ఇంకా వదిలిపెట్టలేదనే విషయం తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వస్తూ వస్తూ కొంతమంది రెవెన్యూ అధికారులతో మాట్లాడితే, సార్ రెండు వేల పదిహేనో సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వం నూట యాభై రెండు ఎకరాల భూమి ఇచ్చింది సార్, మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. నేను ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు రాత్రిళ్ళు పోలీసు వాళ్ళని పెట్టి రోడ్లు వేసినా, మమ్మల్ని అరెస్ట్ చేసి అక్కడ ఇంకేదో కట్టాలనే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ప్రజల నుంచి భౌతికంగా నిరసన అనేది ఖచ్చితంగా ఎదురవుతుంది. మీరు కాదు కూడదని పని మొదలుపెట్టినట్లయితే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా మీరు చేయాలనుకుంటున్నటువంటి చెత్తనేనన్నా శుద్ధి చేసే ప్లాన్ ఏమైనా మీకు ఉంటే, జిహెచ్ఎంసీకి నిజంగా చెత్త మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రపంచంలో వంద రకాలైనటువంటి కొత్త టెక్నాలజీలు వచ్చినాయి చెత్త బయటికి రాకుండా. మీ జిహెచ్ఎంసీ ట్రాక్టర్ పోతుంటే, మీ జిహెచ్ఎంసీ లారీ పోతుంటే వెనక సగం చెత్త కిందనే పడుతుంది. వీళ్ళు ఈడికేలి పట్నంకేలి చెత్తని నల్లవల్లి అడవులలోకి తెస్తారంట. ప్రపంచం అంతా అడవులు మంచిగా ఉండాలని, పర్యావరణం రక్షించబడాలని నాలాంటోడు కొట్లాడుతుంటే ఉన్న నల్లవెల్లి రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలోకి వచ్చి ప్యారానగర్ అనే విలేజ్ లోపల వంద యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని చెప్పి ప్రజాప్రతినిధులను నిర్బంధించి పట్నం చెత్తను తెచ్చి పల్లెటూర్ల మీద వేస్తామంటే ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా దీన్ని నిరసిస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనని, ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్తా ఉన్నాను. నిన్న రాత్రి నుంచి ఎవరైతే అరెస్ట్ చేసిండ్రో వాళ్ళందరినీ బేషరతుగా వెంటనే విడుదల చేస్తారా, లేదా వాళ్ళున్న చిద్రుప్ప పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి మెదక్ ఎంపీనైనా నన్ను రమ్మంటారా అనేది ఒకసారి.